కార్తీక మాసంలో ఏదో ఒక సోమవారం ఈ దీపం మన ఇంట్లో వెలిగిస్తే మన మనసులో కోరికలను తీరి మన కష్టాలు తీరుతంటే నమ్ముతారా? అది ఎలాగో మొత్తం డీటెయిల్‌గా మా మమ్మీ చెప్తారు. నేను చెప్పే కంటే మా మమ్మీ చెప్తే బాగా అర్థమవుతుంది. సో, ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
కార్తీకం అంటే శివునికి చాలా ప్రీతికర మాసం అండి. ఈ మాసంలో మనం ఎక్కువగా ప్రతి ఇంట్లో సోమవారం వ్రతం చేసుకుంటారు. దాన్ని శివదేవుని పూజ అని అంటారు. అది మనం చేసుకోవడం చాలా సింపుల్. దానికి ఎక్కువగా ప్రసాదం చేయవలసిన అవసరం కూడా ఉండదు. ప్రాసెస్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. అదే రోజు ఈ నారికేల దీపాన్ని వెలిగించడం వల్ల మన మనసులో ఏమి కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. అలాగే శివానుగ్రహం మన మీద తప్పకుండా కలుగుతుందండి. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి ఏంటని చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయి కదా. ఈ వీడియోలో నేను ఫుల్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. శివదేవుని పూజ అయితే వేకుజామున చేసుకోవాలండి. మామూలుగా అయితే శివుని ఫోటో అయితే కంపల్సరీగా ఉండాలి. ఇలా కుంకుమ బొట్లు పెట్టుకొని మనం పూజ అనేది చేసుకోవాలి. మారేడు పత్రి ఉంటే సరిపోతుంది. అలానే కొబ్బరి, అరటిపళ్ళు దీనికి నైవేద్యం. కొబ్బరి చెక్కను ముక్కలుగా తరిగి పంచదార వేసుకుంటారనమాట. అంతకు మించి ఎక్కువగా నైవేద్యం పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎంత సింపుల్ పూజ అయినా సరే శివానుగ్రహం మన మీద తప్పకుండా ఉంటుందన్నమాట. సో ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలనేది ఇప్పుడు నేను క్లియర్ గా చెప్తాను. మిస్ అవ్వకుండా అయితే చూడండి. కొబ్బరికాయని మనం కొడతాం కదా, కొట్టేటప్పుడు పై భాగాన్ని కాకుండా మూడు కళ్ళు ఎటువైపు ఉంటాయో ఆ వైపు మాత్రమే మనం దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ దీపాన్ని వెలిగించే ముందు ఇత్తడి ప్లేట్ని కానీ, స్టీల్ ప్లేట్ కానీ, వెండి మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ ప్లేట్ని తీసుకొని పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. కుంకుమ బొట్లు కూడా పెట్టేటప్పుడు 3 కానీ 5 కానీ బొట్లు పెట్టుకోండి. ఇప్పుడు మధ్యలో బియ్యాన్ని వేసుకోవాలి. ఒక తమలపాకును మధ్యలో ఉంచి మనం ఎటువైపు అయితే కళ్ళు ఉన్నాయో ఆ పార్ట్ని తీసుకొని కొబ్బరి చిప్పకు మొత్తంగా పసుపుని పూసుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బొట్లు పెట్టుకోవాలన్నమాట. ముందుగా పసుపు బొట్లు పెట్టుకొని తర్వాత కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. మీ దగ్గర ఏ నూనె అయితే అవైలబుల్గా ఉంటుందో దాన్ని యూజ్ చేసుకోవచ్చండి. ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ అలాగే కొబ్బరి నూనె కానీ మూడిట్లో ఏదైనా పర్లేదు. మొత్తంగా కొబ్బరి చిప్ప నింపుగా ఆయిల్ అయితే వేయాలి. తర్వాత ఒత్తులను తీసుకోవాలి. ఈ ఒత్తులను కూడా రెండేసి ఒత్తుల్ని 3 భాగాలుగా తీసుకోవాలి. నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం చేసుకోవాలన్నమాట. అలాగే పువ్వుల్ని కూడా సమర్పించుకోవాలండి. narikela deepam చాలా సింపుల్ గా చూపించాను కదండి. తప్పకుండా మీరు ఈ కార్తీక మాసంలో ఒకసారి వెలిగించి చూడండి. ఈ దీపాన్ని మనం మార్నింగ్ టైంలో కూడా వెలిగించుకోవచ్చు. శివదేవుని పూజ చేయాలనే లేదు, మామూలుగానే మీరు ఫోటో ముందు వెలిగించుకోవచ్చు. ఇదే దీపాన్ని సాయంత్రం పూట వెలిగించవచ్చు, అలాగే గుడిలో కూడా వెలిగించవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి తప్పకుండా షేర్ చేయండి. అలానే ఈ వెలిగించిన తర్వాత మీకు తప్పకుండా ఫలితం వస్తుంది. ఫీడ్బ్యాక్ మాత్రం ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you. Have a great day.